హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. ఈ రోజు స్పెషల్ వీడియో మీరు ఎంతగానో చూస్తున్న కాటన్ స్పెషల్ వీడియో. సో ఆ కాటన్ స్పెషల్ వీడియో ఏంటో మనం అయితే చూసేద్దాం. సో ఈ రోజు కాటన్ స్పెషల్ వీడియో అయితే చూద్దాము. సో ఇంతకీ ఈ షాప్ ఎక్కడుంది ఏంటి అని అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా బిజినెస్ చేసే వాళ్ళు అయితే మాత్రం మీరు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన షాప్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. మన షాప్ పేరండి, గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో మీ అందరికీ తెలుసు, కంటిన్యూగా మన ఛానల్ వాచ్ చేస్తున్నట్లయితే, మన వీడియో వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, ఇప్పుడైతే అన్స్టాపబుల్ ఆఫర్ అయితే నడుస్తుందని.
Yes sir.
So ప్రతిరోజు కూడా సరికొత్త వెరైటీస్ తో మేము ముందుకు వస్తున్నాము. సో ఈ రోజు కాటన్ తో ఒక లక్కీ ఛాన్స్ ఆఫర్ తో మీ ముందుకు వస్తున్నాం. సో ఎప్పుడు georgette saris, fancy saris lucky chance కదా, ఈ రోజు cotton saris lucky chance.
Okay sir. ఫ్యాన్సీలు, వర్కులు, Cotton saris lucky chance.
So already మనం ఇంతకు ముందు ఒకసారి ఇలాంటి వీడియో ఒకటి చేశాము. సూపర్ అంటే సూపర్ రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది ఆర్డర్స్ వచ్చినాయి. కాబట్టి మనమే స్టాక్ ఇవ్వలేకపోయాం. సో లక్కీ ఛాన్స్ కదా, స్టాక్ లిమిటెడ్ ఉంటుంది, డిమాండ్ ఎక్కువ ఉంటుంది. సో మీరు కూడా కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే, ఈ ఛానల్ చూస్తుంటే కనుక ఖచ్చితంగా ఈ ఐటమ్ మాత్రం వదిలిపెట్టుకోవద్దు, ఓకేనా?
Yes sir.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు వీడియో అంతా కూడా ఒకటే ఐటమ్ అండి, త్రీ ట్వంటీ నైన్ రూపీస్ పడుతుంది.
సో ప్రైస్ వచ్చేసరికి త్రీ ట్వంటీ నైన్లో.
ప్రైస్ వచ్చేసరికి త్రీ ట్వంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది లక్కీ ఛాన్స్, లక్కీ ఆఫర్. యాక్చువల్గా ఇవన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి శారీస్ అన్ని. నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు, ఐదు వందల రూపాయలు అమ్మే శారీస్ ఇవన్నీ కూడా లక్కీ ఛాన్స్ లో మీ ముందుకు వస్తాయి. చూడండి first design.
Yes sir.
So ప్రతిదీ చీరా జాకెట్ వస్తుందండి. ఇది పళ్ళు part.
Sari with blouse, పళ్ళు.
సో చూడండి శారీ అంతా కూడా ఇలా వస్తుంది. సో ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీ అన్నమాట, చాలా కాస్ట్లీ శారీస్. ఈ రోజు ఆఫర్ లో ఇవన్నీ కూడా ఒకటే price, just three twenty nine rupees మాత్రమే. ఏదైనా బండిల్ వైజ్ గా తీసుకోవాలి.
సో ఇది మాత్రం మామూలు ప్రైస్ కాదండి. అండ్ మనం ఇంతకుముందు వీడియో రిలీజ్ చేసినప్పుడు కూడా చ- అంటే ఇవన్నీ కూడా బయట మనకి.
తెలుసు ఇది యాక్చువల్ గా ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా market price four fifty plus ఉంటుంది.
Yes sir.
ఈ రోజు ఆఫర్ లో స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ప్రైస్, ఈ ఆఫర్ అనేది ఉంటుంది. Just three twenty nine rupees మాత్రమే. ఫుల్ ఆఫ్ స్టాక్ ఉంది. కానీ ఇవి ఎక్కువ ఇప్పుడు ఈ డిజైన్ ఉందనుకోండి, ఈ డిజైన్ ఒక మళ్ళీ పది సెట్స్, ఇరవై సెట్స్ అలా రావు. యాక్చువల్లీ ఇప్పుడు ఇలా కాటన్ శారీస్ తీసుకున్నారు అనుకోండి, ఇవన్నీ ఫుల్ గా బండిల్స్ ఉంటాయి. సో ఎంతమంది కస్టమర్స్ కైనా మనం వేయగలుగుతాం. ఇది అలా ఉండదు.
Yes sir.
ఫస్ట్ చూసిన వాళ్ళకి, ఫస్ట్ బుక్ చేసిన వాళ్ళకి అదృష్టం లాగా ఉంటుంది.
ఈ డిజైన్ వెళ్ళిపోతుంది.
సో చూడండి, ఖచ్చితంగా ఫాస్ట్ గా రియాక్ట్ అవ్వండి. త్రీ ట్వంటీ నైన్ రూపీస్ పడుతుంది. సో ఫస్ట్ డిజైన్. సో చాలా డిజైన్స్ ఉంటాయి. మళ్ళీ ఈ ఐటమ్ అయిపోయింది అని బాధపడద్దు, చాలా డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ మాత్రం నెంబర్ ఆఫ్ అయితే ఉంటాయండి. ఇది మాత్రం గ్యారంటీ, ఎందుకంటే ఇదిగోండి ఇక్కడ అక్కడ.
సో ఖచ్చితంగా వీటిలో మీరు సెలెక్ట్ చేసుకునే దానికన్నా కూడా చక్కగా ఒక పది ఒక పది శారీస్ అయ్యన్నా, ఒక ఇరవై శారీస్ అయ్యన్నా అని చక్కగా మాకే వదిలేయండి డెసిషన్. మంచి మంచి వెరైటీ సెలెక్ట్ చేసేస్తా. Just three twenty nine rupees మాత్రమే.
Okay sir.
చూద్దాం ఇంకా ఏమేమి డిజైన్స్, ఏమేమి బండిల్స్ ఉన్నాయో చూద్దాం. ఇవన్నీ కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తానండి. నెవర్ బిఫోర్, నెవర్ ఆఫ్టర్. ఇవన్నీ కూడా హెవీ కోటా శారీస్, ముంగా కోటా శారీస్, కలంకారీ shibori hand prints.
Cotton అన్ని కలుస్తాయి అనమాట, కానీ సెట్ వైజ్ కూడా ఉంటుంది.
ప్రతిదీ కూడా చీరా జాకెట్ వస్తుందండి.
Sari with blouse.
ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది. చాలా బాగుంటుంది అన్నమాట. మొత్తం హ్యాండ్ మేడ్ అనమాట. హ్యాండ్ ప్రింట్స్ వస్తాయి ఇవన్నీ కూడా, Kalamkari batik hand prints.
Yes sir.
So actually ఇది ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది.
ఈజీగా
సో ఈ రోజు offer price three twenty nine rupees మాత్రమే.
ఛాన్స్ ప్రైస్.
ఛాన్స్ ప్రైస్. చూడండి, ఇది బ్లౌజ్. సో కానీ కొంచెం ఫాస్ట్ గా ఉండాలా మీరు మాత్రం ఈ ఐటమ్ లో.
సో బార్డర్, పళ్ళు, బ్లౌజు. వీటిలో కలర్స్ అన్నమాట.
కలర్స్ అనమాట.
Yes sir.
చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
సో మన గుంటూరు సిటీ మార్కెట్, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ షాప్ అండి. ఈరోజు కామెంట్ అయితే అన్న ఇన్ని హోల్సేల్ వీడియోస్ అని చెప్పేసి ఒకరైతే మంచి కామెంట్ అయితే పెట్టారండి. చూడగానే చాలా హ్యాపీ అనిపించింది.
Six colours కాంబినేషన్స్.
Yes sir.
ఇది మాత్రం మీరు కొంచెం క్లియర్ గా మెన్షన్ చేయండి. ఒక సెట్ లో ఫోర్ వస్తాయి, ఒక సెట్ లో సిక్స్ వస్తాయి. సో ప్రతి సెట్ మనం డిజైన్స్ చూపించాక ఎన్ని శారీస్ ఉన్నాయో చెప్తాను.
Yes sir.
వీడియోలో మాత్రం క్లియర్ గా అంటే సిక్స్ శారీస్, ఫోర్ శారీస్ అలా మెన్షన్ చేయండి. ఎవరన్నా కబక్కన సెలెక్ట్ చేసుకున్నా బిల్లు పెడతాకి మాకు కన్ఫ్యూజ్ ఉండదు, అంటే అవి సెట్కి ఎన్ని వచ్చినాయని కన్ఫ్యూజ్ లేకుండా.
అవును సార్, అవును.
సో చూడండి, వన్ టూ త్రీ ఫోర్, ఇవి సిక్స్ శారీస్. ఈ డిజైన్ కావాలంటే సిక్స్ శారీస్ తీసుకోవాలమ్మా, సెట్ టు సెట్ మాత్రమే పార్సిల్ చేస్తాము.
సిక్స్ శారీస్ ఈ డిజైన్లో.
చూడండి, ఈ ఐటమ్ వచ్చి సిక్స్ శారీస్ ఉంటుంది.
Yes sir.
ఇందాక మనం చూసింది ఫోర్ శారీస్ అనమాట. నెక్స్ట్ design చూద్దాం.
Yes sir, first చూసింది.
ఈ వీడియో మొత్తం కూడా ఇది ఒక్క ఇది ఒక్క మోడలే చూపిస్తాను. ఇది ఒక్క మోడల్, ఇది ఒక్క ప్రైస్ లో ఉన్న వెరైటీస్ చూపిస్తాను అనమాట.
ఈ ఒక్క ప్రైజ్కి సంబంధించిన డీటెయిల్స్
సో చాలా బాగుంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్. వావ్, ఇది ఇంకా సూపర్ ఉంది. ఈ రోజు మొత్తం వీడియో కూడా స్పెషల్ గా ఉంటుంది. అంటే కాటన్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. కాటన్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
అక్కడ నుంచి మొత్తం కాటనే అక్కడ వరకు.
ఫస్ట్ షాప్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇంకా అక్కడ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో కానీ ఈ రోజు స్పెషల్ మీకు one chance, lucky chance item అనమాట.
Yes sir, ఈ ప్రైస్లో ఉండే డిజైన్స్.
ఇది నెక్స్ట్ ఐటమ్. సో మొత్తం కూడా maximum ninety nine percent, ninety hundred percent అన్ని hand prints, batik styles, Kalamkari prints, Kota cottons ఇవే వస్తాయి అనమాట.
పళ్ళు. Yes sir.
So ఇది నెక్స్ట్ డిజైన్. సో ఈ చార్ట్ ఫైవ్ ఉన్నాయి మేడం,
సో ఈ డిజైన్లో వచ్చేసరికి మనకి ఫైవ్ చార్ట్ అయితే వచ్చిందనమాట, గ్రే అని.
ఇది ఫైవ్ ఉన్నాయి. సో జస్ట్ ఒకటే ప్రైస్ ఈ రోజు offer price, lucky chance, lucky special video. So వీలైనంత ఫాస్ట్ గా ఉండాలన్నమాట. మాక్సిమం మళ్ళీ చెప్తున్నాను, పర్టికులర్ ఇదే డిజైన్ కావాలని కూర్చోకుండా చాలా డిజైన్ నాకు తెలిసి ఒక సిక్స్ సెవెన్ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి. అన్ని Super items, అన్ని four fifty five hundred plus rate అమ్మే శారీస్.
Yes sir.
సో ఖచ్చితంగా నాకు ఇదే డిజైన్ కావాలని పట్టుకుని కూర్చోవద్దు. ఈ రోజు కూడా చాలా మంది కస్టమర్స్ ఇదే డిజైన్ కావాలంటే చెప్పానమ్మా, ఆ డిజైన్ అయిపోయింది లేదు, కానీ అంతకన్నా మంచి డిజైన్ ఉంది, నమ్మకం పెట్టి నేను వేస్తాను అంటే చాలా మంది కస్టమర్స్ పార్సిల్ వేయించుకున్నారు. రిపీట్ మళ్ళీ చెప్పారు, అన్న చాలా బాగుంది, నేను చూసిన డిజైన్ కన్నా మీరు వేసిన డిజైన్ చాలా బాగుంది అన్నారు.
ఇంకా బాగుంది.
సో ఖచ్చితంగా అలాంటి డిజైన్స్ పంపిస్తాను. కానీ మాక్సిమం ఈ సపోజ్ ఈ డిజైన్ ఆర్డర్ పెడితే ఇది ఉంటే ఇదే పంపిస్తా, ఇది లేకపోతే మాత్రం నేను చూపించిన దాంట్లో ఏ డిజైన్ అయినా పంపిస్తా.
Yes sir.
అలా ఓకే అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి, పర్వాలేదు. సో చూడండి, ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ ఈ రోజు. చాలా సూపర్ గా ఉంటాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి ఈ రోజు చూద్దాం.
కోటా స్పెషల్స్లో అన్నీ కూడా మనకి వచ్చేసరికి హ్యాండ్ బ్లాక్స్ అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా ప్యూర్ ప్యూర్ మలైస్ మీదే ఉంటాయి అన్నమాట.
ప్రతి ప్రతిదీ కూడా చాలా హెవీ ఉంటుందండి. యాక్చువల్ గా ఇది సేమ్ ఐటమ్ కౌంటర్ లో ఇప్పటి ఇప్పుడు రన్నింగ్ లో ఉంది ఫోర్ ఫిఫ్టీలో సేమ్ ఐటమ్. ఈ రోజు offer price three thirty.
Three thirty.
So అస్సలు వదిలిపెట్టుకోవద్దు, ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను చూడండి. మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటాయి అనమాట ఐటమ్స్ అన్ని కూడా, అన్ని కూడా స్పెషల్ prices లో ఇస్తున్నాను ఈ రోజు.
Really nice అండి, రియల్లీ నైస్. అన్నీ కూడా sari with blouse.
స్పెషల్ ప్రైసెస్ లో చాలా ఫ్యాన్సీ ఐటమ్స్, అస్సలు వదిలిపెట్టుకోవద్దు.
Yes sir.
ఒకటే ఛాన్స్ ప్రైస్, ఒకటే ప్రైస్ ఈ రోజు మొత్తం కూడా ఆఫర్ ప్రైస్ three twenty nine rupees మాత్రమే.
కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రం.
సో దీంట్లో ఏం కలర్ చార్ట్ ఉంది, దీంట్లో ఏం రంగులు ఉన్నాయి ఒకసారి మనం చూద్దాం.
సో ఇన్ని డిజైన్స్ ఉన్న డిజైన్కి మీకు పళ్ళు బ్లౌజ్ ఓపెన్ చేసాము.
దీంట్లో ఫోర్ ఉన్నాయండి.
అండ్ మనకి వచ్చరికి మంచి బ్రౌన్ షేడ్ అండి.
సో ఖచ్చితంగా మెన్షన్ చేయండి, పది చీరలు కావాలా, ఇరవై చీరలు కావాలా, యాభై చీరలు కావాలా, వంద చీరలు కావాలా, ఖచ్చితంగా మెన్షన్ చేయండి.
Yes sir. Four colour chart. Yes sir.
So మీకు మాత్రం మంచి సర్ప్రైజింగ్ ఆఫర్, ఇది మాత్రం ఒక సూపర్ ఆఫర్. సో ఇలా గనక మీరు తీసుకుంటే చాలా రకాల డిజైన్స్ కలుస్తాయి. సపోజ్ ఇప్పుడు ఇలాంటి బ్యాగ్ తీసుకుంటే బ్యాగ్ లో పది ఉంటాయి.
Yes sir.
So వీటిలో ఫోర్ ఫైవ్ సిక్స్ ఏ వస్తాయి కాబట్టి నాలుగైదు సెట్లు బుక్ చేసుకున్నా మీకు డిజైన్స్ కూడా ఎక్కువ కలుస్తాయి, ఎక్కువ వెరైటీస్ కలుస్తాయి.
అవునవును, ఎక్కువ డిజైన్స్ కలుస్తాయి.
జస్ట్ అది కూడా మళ్ళీ ఆఫర్ ప్రైస్ లో చూడండి. ఇది హెవీ బాతిక్ కలంకారీ వస్తుంది.
ఓకే, షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు అండి.
చాలా బాగుంటుంది,
మన గుంటూరులో షాప్ అయితే ఉంటుంది, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. అండ్ తప్పకుండా అయితే వన్స్ మేమైతే మాత్రం ఫస్ట్ టైం అయితే విజిట్ చేయమని కోరుకుంటున్నాము.
చాలా బాగుంటుంది, స్పెషల్ ఉంటుంది item.
Yes sir, beautiful border and sari rich పళ్ళు.
so ఇవన్నీ కూడా దీంట్లో ఫైవ్ మ్యాచింగ్ ఉంది.
Yes sir, green blue colour chart కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. పింక్ అండ్ మనకి mehndi shade.
ఐటమ్ మస్తు ఉంటుందండి. ఇది మాత్రం కాటన్ లో చాలా రకాల వెరైటీస్ ఉంటాయి మన దగ్గర.
Yes sir,
సో తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ దాకా చాలా రకాల వెరైటీస్ ఉంటాయి.
yes sir,
so two fifty నుంచి స్టార్టింగ్, మామూలుగా ఇక్కత్ కాటన్ అయితే నూట ఇరవై రూపాయల నుంచి స్టార్టింగ్. సో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. కానీ ఈ రోజు స్పెషల్ ఆఫర్ మీకు లక్కీ ఛాన్స్ లో ఇస్తున్నా. లక్కీ ఐటమ్ నాకు లక్కీ ఛాన్స్ లో వచ్చింది.
cotton lucky chance.
so మీకు అంతకన్నా లక్కీ ఛాన్స్ లో ఇస్తున్నాను. ఈ ఐటమ్ మాత్రం అసలు మిస్ అవ్వద్దు.
Yes sir,
ఇంకా వీటిలో ఎక్కువ డిజైన్స్, ఎక్కువ వెరైటీస్ కావాలనుకుంటే మాత్రం సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి.
స్టోర్ అయితే విజిట్ చేయండి.
సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి, గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. పర్టికులర్ గా ఒక విషయం చెప్తున్నా, ఈ ఐటమ్ లో మాత్రం ఎన్ని చీరలు ఎన్ని శారీస్ కొనుక్కుంటే మీకు అంత లాభం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఎక్కువ లాభం వచ్చే అవకాశం ఉంటుంది.
యాభై చీరలు కొనుక్కు, వంద కాదు ఐదు వందల చీరలు, మీ బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే ఐదు వందల చీరలు కొనుక్కోండి. ఈ చీరలో మాత్రం ఎన్ని చీరలు కొనుక్కుంటే అంత ఎక్కువ లాభం వస్తుంది. సో ఖచ్చితంగా ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఖచ్చితంగా అమ్ముకోవచ్చు, గ్యారంటీగా అమ్ముకోవచ్చు.
ఈజీగా. Yes sir,
హోల్సేలే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది. సో అది మీ ఛాన్స్, మీ అదృష్టం. సో మీకు ఎంతవరకు అర్థమైందో తెలియదు కానీ సో మీ బడ్జెట్ లేదు, మీ మంచి బిజినెస్ చేయాలనుకుంటే మాత్రం ఇది బెస్ట్ చాయిస్ ఉంటుంది, చాలా బెస్ట్ choice ఉంటుంది ఇది.
best choice, best season time కూడా అండి ఖచ్చితంగా.
అసలు cotton three సిక్స్టీ ఫైవ్ డేస్ నడుస్తుంది ఇప్పుడు. సమ్మర్ లేదు గిమ్మర్ లేదు, ఎప్పుడు అంటూనే చూడండి.
ఓకే సార్.
సో మీరు ఎన్నో రకాల వీడియోస్ చూస్తుంటారు చూడండి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీకు తగులుతాయి, ఖచ్చితంగా తగులుతాయి ఇవన్నీ కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ hundred అంటారు హోల్సేల్ లోనే.
సో మరొక డిజైను, అన్నీ కూడా క్లాసీ డిజైన్సేనండి. ఓకే, అబ్బా చాలా బాగుంది బాందిని
సో మంచి మంచి సూపర్ ప్రైస్ అనమాట.
ఆరెంజ్ అండ్ మనకి grey shade and magenta colour and మనకి chocolate colour.
Grey. So five colours matching, ప్రతి దాంట్లో ఒక ఫోర్ ఫైవ్ అలా వస్తున్నాయి.
Super super super.
ప్రతిదీ చెప్తున్నా ఎన్ని కలర్స్ మ్యాచింగ్ వస్తాయో.
అవును sir.
So three twenty nine ఈ రోజు ఆఫర్ ప్రైస్. ఇది మాత్రం నాకు తెలిసి వన్ డే వన్ డే ఉంటే గొప్ప నాకు తెలిసి ఈ స్టాక్. మొన్న కూడా ఫైవ్ హండ్రెడ్ శారీస్ వచ్చినాయి, జస్ట్ వన్ డే కాదు వన్ అవర్ లో అయిపోయినాయి.
Yes sir,
online లో కొంతమందికి అందించాను, షాప్ విజిట్ చేసిన వాళ్ళకి లేచిపోయినాయి మొత్తం శారీస్. సో కొంచెం ఫాస్ట్ గా రియాక్ట్ అవ్వండి కావాలనుకుంటే మాత్రం. ఇది మాత్రం లక్కీ ఛాన్స్, మామూలు లక్కీ ఛాన్స్ కాదు, super lucky Chance అనమాట.
yes sir, super lucky chance.
నెక్స్ట్ మోడల్ చూద్దాం Collection.
Sure sir.
So ప్రతిదీ జాకెట్ వస్తుందండి. సో మళ్ళీ ప్రతిదీ మీకు జాకెట్ వస్తుంది అని నేను ప్రత్యేకంగా చూపించక్కర్లేదు.
Cream colour border.
డిజైన్స్ చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్స్,
సో ఇదే ప్రైస్లో ఎన్ని డిజైన్స్ ఈరోజు చూపిస్తాము ప్రతి డిజైన్కి అండ్ పళ్ళు అండ్ బ్లౌజు.
ఎందుకంటే దీంట్లో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, వంద డిజైన్లు ఉన్నాయి.
Yes sir, వంద డిజైన్లు ఉన్నాయి.
వంద డిజైన్లు వీడియోలో చూపించాలంటే ఏంది అది మామూలు విషయం, తెల్లారిపోతుంది. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేస్తే వంద వంద డిజైన్లు చూపిస్తా, అవి చూసుకోవచ్చు, ఇంకా చాలా ఉంటే చూసుకోవచ్చు.
వాటితో పాటు చాలా మీరు చూసినన్ని.
సో ఆన్లైన్లో అట్లా కాదు, పర్టికులర్గా పాపం వాళ్ళు ఎక్కడెక్కడ నుంచో బుకింగ్ చేసుకుంటారు. ఖచ్చితంగా వాళ్ళకి మనం చూపించాల్సిందే వీడియో క్లారిటీగా నిదానంగా.
ఎస్ సార్,
ఏమంటే మళ్ళీ చెప్తున్నాను, వీడియో కాల్ అడగద్దు. సీజన్ టైం విడిగా కూడా ఉండదు మనకి, ఎప్పుడు సీజన్ లాగే ఉంటుంది, వీడియో కాల్ అనేది ఉండదు.
అవును సార్, అవును.
మళ్ళీ నేను ఇట్లా చెప్తున్నా, ఈ డిజైన్ చూపిస్తున్నాను, దీంట్లో ఐదు రంగులు ఉన్నాయని చూపిస్తున్నా, మళ్ళీ ఐదు రంగులు పెట్టండి అంటున్నారు. సో అట్లా కూడా ఏం పెట్టలేమమ్మా, దయచేసి తప్పుగా అనుకోవద్దు.
ఓకే,
సో బిజీగా ఉంటాము, అన్ని ఒక్కొక్కరికి మనిషికి అలా పెట్టలేం కాబట్టి వీడియో పెడుతున్నాము, చక్కగా చూసుకోండి. ఇప్పుడు ఈ డిజైన్ చూపించా, దీంట్లో ఐదు రంగులు చూపించా, ఇట్లా వస్తుంది అనమాట.
అవును సార్, అవును.
సో చక్కగా మీకు అర్థమైతే బుక్ చేసుకోండి, అర్థం కాలి కన్ఫ్యూజ్ ఉంటే వదిలేసేయండి, ఏం ప్రాబ్లం లేదు. మమ్మల్ని మాత్రం కన్ఫ్యూజన్ లో పడేయద్దు, ఓకేనా? మమ్మల్ని మాత్రం ఫొటోస్ పెట్టండి, వీడియో కాల్ ఇసుకిచ్చొద్దు, కొంచెం బిజీగా ఉంది, ఓకేనా?
ఓకే సార్.
సో మూడు వందల ఇరవై రూపాయలు. ఒకటి మాత్రం చెప్తున్నా, ఇది లక్కీ లక్కీ ఛాన్స్ ఐటమ్ అనమాట.
మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలండి.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
So ఈ రోజు తక్కువలో తక్కువ మినిమం ఒక యాభై నుంచి డెబ్బై డిజైన్లు చూపిస్తా, Full fledged గా ఫుల్ గా ఇచ్చేస్తా ఈ రోజు స్పెషల్ వీడియో.
Okay sir.
సో ఆన్లైన్ మరి వాళ్ళు ఏది బుక్ చేసుకుంటారో, నేను ఏది పార్సల్ చేస్తానో నాకైతే ఐడియా లేదు. సో ఖచ్చితంగా చెప్తున్నాను, ఎన్ని ఎన్ని కావాలో అడగండి. ఒక పది ఇరవై అన్న చూసే అన్న, ఒక పది చీరలు, ఇరవై చీరలు, ముప్పై చీరలు అన్న వాళ్ళకి మాత్రం the best వచ్చేస్తుంది.
Okay sir.
So particular గా ఇదే కావాలనుకున్న వాళ్ళకి మాత్రం నేనైతే ఏం చేయలేను, ఒకవేళ అది అవైలబుల్ ఉంటే వేయగలుగుతాను.
Yes sir. Wow,
కానీ ఒక టెన్ శారీస్ ట్వంటీ శారీస్ ఏమన్నా వాళ్ళకి మాత్రం the best వస్తుంది.
nice design
ఇంతవరకు మీరు వినని మోడ మీరు చూడని డిజైన్స్, మంచి వెరైటీస్ మాత్రం ఖచ్చితంగా నేను పంపిస్తాను.
design. సో చూడని డిజైన్ వినని ప్రైస్ అనమాట.
Next design.
Okay sir.
So దీంట్లో కూడా నాలుగు రంగులు మ్యాచ్
బ్యూటిఫుల్ కాంబో అండి. చూడండి ఎంత బాగుందో, orange, Rama green, navy blue and వీటిలో కాంబినేషన్స్ అనమాట.
దామ్మా జరీ బార్డర్ వస్తుంది.
ఎస్ సార్, అన్నిటికీ జెరీ బార్డర్స్ వచ్చినాయి, ఫైవ్ కలర్స్ ఈ డిజైన్లో.
సో ఐదు రంగులు మ్యాచింగ్ చాలా బాగుంటుంది, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఈ రోజు ఆఫర్ ఛాన్స్ ప్రైస్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే,
మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రం, ఇరవై తొమ్మిది రూపాయలు సార్.
మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు, త్రీ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ వచ్చేసి ముంగా కోట.
Sir next sir, ముంగా కోట విత్ మనకి వచ్చరికి గ్యాప్
సో ముంగా కోట అంటేనే తెలుసు మీ అందరికీ ఎంత హై ప్రైస్ ఉంటుందో, సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది ముంగా కోట అంటే మీకు.
కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. ఎస్ సార్,
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మాత్రం త్రీ థర్టీ రూపీస్ మాత్రమే. సో చూడండి మొత్తం కూడా పర్టికులర్ గా ఇక వీటి గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయనండి, అవసరం లేదు.
చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం. Yes sir.
ఎందుకంటే ఇప్పుడు బంగారం చూపించి ఇది బంగారం బంగారం అని చెప్పాలి అంటే నామోషిగా ఉంటుంది.
Green pink. Yes sir. Yes sir.
so ఇది బంగారం కన్నా ఎక్కువే. మన ఈ ఈ మనం ఇచ్చే రేటుకి దీని గురించి మనం ప్రత్యేకంగా ఏం చెప్పక్కర్లేదు.
గోల్డ్ షాప్లో గోల్డే ఉంటుందండి.
ఇది super price, super item, super గానే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
Yes sir. Yes sir.
మళ్ళీ చెప్తున్నా అన్నా, నువ్వు వెయ్యి ఒక పది శారీస్ ఇరవై శారీస్ అన్న వాళ్ళకి వజ్రాలు వేస్తా, మీరు సెలెక్ట్ చేసుకోండి, అది ఉంటే మాత్రం పంపిస్తా.
ఓకే సార్.
ఒకవేళ మీరు సెలెక్ట్ చేసింది అయిపోయింది అంటే మాత్రం నువ్వు చూసి వేయన్నా పర్లేదంటే మాత్రం గో డైమండ్స్ డైమండ్స్ వచ్చేస్తాయి మీ దగ్గరికి.
Yes sir.
చాలా తక్కువ కాస్ట్, ఇది మాత్రం ఆఫర్ లక్కీ ఛాన్స్, ఖచ్చితంగా సూపర్ ప్రైస్. మళ్ళీ చెప్తున్నా, సూపర్ ప్రైస్ అమ్ముకోండి, ఖచ్చితంగా తక్కువ ప్రైస్ మాత్రం అమ్మద్దు ఈ item.
So మంచి సీజన్ టైంలో. Yes sir.
One time chance అనమాట, ఎప్పుడో ఒకసారి అరుదుగా వస్తాయి లక్కీ ఛాన్స్ ఐటమ్స్, ఖచ్చితంగా ఎక్కువ ప్రైస్కే అమ్ముకోండి. So next Model చూద్దాం.
Okay sir. Sure sir.
So next మరొక ఐటమ్.
Okay sir.
So మరొక ఐటమ్ చూపించేటప్పుడు ఇప్పుడే మన వాళ్ళు పార్సల్స్ ఓపెన్ చేశారు,
చూపించే ముందు ఏదో స్పెషల్ తీస్తున్నారు సారు.
ఇప్పుడే ఓపెన్ చేశారు మన వాళ్ళు పార్సల్.
Okay sir.
So కాటన్ చీరలో కసామిసా కిస్మిసా ఈ ఐటమ్ చిన్న ఒకసారి దీంట్లో కలర్స్ మ్యాచింగ్ సెట్ చేయి.
<laughs> మధ్యలో మంచింగ్ లాగా అనమాట. ఓకే.
సో ఇప్పుడే వచ్చింది, అస్సలు మిస్ అవ్వకూడదు.
Yes sir.
షాపుకు వచ్చిన వాళ్ళకి ఎంత అప్డేట్ ఉండాలో ఆన్లైన్లో మన వీడియో చూసే వాళ్ళు కూడా అంతే అప్డేట్లో ఉండాలి, Full అప్డేట్లో ఉండాలి.
Okay. Wow, సూపర్ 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 timing అండి.
బాగుంది, చాలా బాగుంది.
వెరీ రిచ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి పళ్ళు కూడా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంది.
సో ఇక్కడ కూడా కొంచెం సరే అన్న బార్డర్, Sari అంతా కూడా ఇలా ఫుల్ వర్క్ ఉంది.
Yes sir.
ఫుల్ వర్క్ ఉంది మొత్తం. దీనికి స్పెషల్ ఉంటే చూడండి, దీనికి స్పెషల్ ఎట్లా ఇచ్చాడంటే
చీరే స్పెషల్గా ఉంది అంటే ఇంకా ఏదో స్పెషల్ అని చెప్తున్నారు. ఒకసారి అయితే చూద్దాం. Okay, back blouse
neck, back neck, హ్యాండ్స్కి హ్యాండ్స్కి వర్క్,
హ్యాండ్స్కి వచ్చేసింది ఫుల్ వర్క్ అనమాట. వర్క్ బార్డర్ విత్ మనకి వచ్చేసరికి నెక్ కూడా.
బ్యాక్ నెక్ బాగుంది, డిఫరెంట్గా ఉందన్నమాట బ్యాక్ నెక్ ఇది.
ఎస్ సార్.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి కలర్స్ దీంట్లో డార్క్ మ్యాచింగ్ ఉంది, లైట్ మ్యాచింగ్ ఉంది, Dark matching ఉంది, లైట్ మ్యాచింగ్ ఉంది.
చూడండి ఎంత హెవీగా ఉందో. Yes sir.
ఇప్పుడు మనం అయితే డార్క్ మ్యాచింగ్ చూస్తున్నాము. dark Matching colours ఇచ్చేసి
Okay sir. సో సేమ్ డిజైన్ లో మనకి లక్కీగా ఇప్పుడే వచ్చింది. అండ్ ఇందులో మనకి నిండు కలర్స్ ఉన్నాయి, అలానే మనకి లైట్ కలర్ చార్ట్ ఉందన్నమాట. దేనికదే. సో కస్టమర్లు రెండు వేసేసుకుంటే సీజన్ టైం కాబట్టి ఫటాఫటా అయితే అమ్మేస్తారు. అది కూడా హాట్ హాట్ గా. అండ్ మీ దగ్గర అయితే సేల్ అయితే ఉంటుందన్నమాట. డార్క్ లో వైన్ కలర్, మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చరికి బ్రౌన్ షేడ్, అలానే మనకి ఎస్ సార్ సిక్స్ కలర్స్ అనమాట.
ఇది డార్క్ మ్యాచింగ్. సో దీంట్లో డార్క్ మ్యాచింగ్ ఉంది, లైట్ మ్యాచింగ్ ఉంది, రెండు మ్యాచింగ్స్ ఉన్నాయి.
Okay sir.
So price కూడా ఇప్పుడే చెప్తాను. ఫైవ్ ఎంత? ఫైవ్ ట్వంటీ చెప్పింది, five twenty five five thirty అంటే ఆఫర్ పోను ఫైవ్ ట్వంటీ పడుతుంది మీకు.
Twenty five thirty.
Five twenty rupees only.
ఆఫర్లో ఫైవ్ ట్వంటీకి వస్తుంది. ఇది dark matching.
Yes sir.
Dark matching కావాలంటే డార్క్ మ్యాచింగ్ తీసుకోండి. సో లైట్ మ్యాచింగ్ కావాలంటే లైట్ మ్యాచింగ్ తీసుకోండి.
లైట్ మ్యాచింగ్ కూడా ఉంది
లైట్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను. ఫైవ్ ట్వంటీ అండి,
సార్. రెండు ఒకటే ప్రైజా sir?
రెండు ఒకటే ప్రైస్, లైట్ అయినా డార్క్ అయినా ఒకటే ప్రైస్ ఉంది.
Okay sir. Light matching.
సో ఇప్పుడు లైట్ మ్యాచింగ్ చూద్దాం.
So ఇప్పుడైతే లైట్ మ్యాచింగ్ టైం అయితే వచ్చేసింది. అండ్ లైట్ మ్యాచింగ్ లో ఏమేం కలర్స్ ఉన్నాయి, ఎలా ఉందనేది చూద్దాము.
సో ఇది కూడా
సూపర్ అండి, దేనికి అదే అనమాట. ఒక డార్క్ సెట్, ఒక లైట్ సెట్ కంపల్సరీ వేసుకోవాలి.
ఏది కావాలంటే అది తీసుకోండి, మీ ఇష్టం.
Yes sir.
సో చాలా స్పెషల్ ఐటమ్ రీస్టాక్ అయింది.
Yes sir.
జస్ట్ మీకోసం అప్డేట్ వచ్చింది అనుకోండి, మామూలు రాలా.
ఇప్పటి వరకు బ్లౌజ్కి ఇంత హెవీ రాలా అసలు, మిస్ చేసుకోవద్దండి.
మొత్తం ఇది బ్యాక్ నెక్ అంతా ఫుల్ వర్క్ వచ్చింది, స్పెషల్ గా ఉంది.
ఎస్ సార్. అసలు
ఇటు రంజాన్ ఇటు ఉగాది రెండు స్పెషల్ అనమాట.
ఉగాది రెండు.
ఇద్దరికి కూడా మంచి సూపర్ హిట్ ఐటమ్ అనమాట.
Wow, beautiful orange.
so చూడండి, కాటన్ శారీస్ లో ఇప్పుడు పార్సిల్ ఓపెన్ చేసాము, ఇది వచ్చిందంటే సో నిజంగానే సర్ప్రైజింగ్ అనుకోండి, చాలా బాగుంటుంది.
Really sir.
ఇప్పుడు మాత్రం కాటన్ శారీస్ ఒక ఇరవై తీసుకోవాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారు, పది తీసుకుని ఒక సెట్ ఇది వేస్తారు.
ఇదే సార్.
సరే, ఏదైతే ఏముంది, మీకోసం మంచి స్పెషల్ ఆఫర్.
ఓకే
సో ఈ ఐటమ్ వచ్చేసరికి చెప్పా కదా, ఫైవ్ ట్వంటీ రూపీస్ పడుతుంది.
Okay sir.
Light dark రెండు ఉన్నాయి, మీ చాయిస్, మీకు ఏది కావాలంటే అది తీసుకోండి.
రెండు ఉన్నాయి.
ఓకేనా?
Okay sir.
Next కాటన్ లోకి వెళ్ళిపోదాం.
Okay sir.
Next మరొక Special item మొత్తం కూడా స్పెషల్.
Yes sir.
దీనికి extra border silver కూడా ఉంది, Border silver కూడా స్పెషల్ గా ఉంది.
Special designs అండి. Yes sir. ఓకే, silver gold ఉంది.
సో ఇది కేరళ స్టైల్ ఉంది, డిజైన్ కానీ కలర్స్ కానీ కేరళ స్టైల్ ఉంది.
బాగున్నాయి స్పెషల్ స్పెషల్ డిజైన్స్ అండి. అండ్ కలర్స్ వచ్చేసరికి one two three four and చిన్న చార్టు చక్కగా ఫోర్ వచ్చినాయి అనమాట.
ఇది కూడా స్పెషల్ ఉంది. సో ఈ వీటిలో వచ్చే మొత్తం అన్ని కూడా మొత్తం కూడా హెవీ ఉంటుంది అనమాట.
జస్ట్ ప్రైస్
చూడండి, చాలా బాగుంది. సూపర్ కాటన్ అంట, సూపర్ కాటన్ అంట.
సూపర్ కాటన్ డిఫరెంట్గా ఉంది, బాగా పెద్ద పళ్ళు వచ్చింది, అటు ఉంది ఇటు ఉంది ఫోల్డింగ్లో.
పళ్ళు మొత్తం శారీ అంతా కూడా.
Yes sir.
So చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఇది రెండే వచ్చినాయి, టూ కలర్సే వచ్చినాయి.
గ్రీన్ రెండవి రెండివి.
ఇది ఛాన్స్ ఎవరైనా బుక్ చేసినప్పుడు ఇది కూడా చక్కగా ఈ డిజైన్ కూడా రెండు పీసులే అంటే అయిపోతుంది.
Yes sir.
So super collection, super chance. Actually ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ శారీస్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెల్లర్స్. సో ఇవన్నీ కూడా నేను మీకు అందిస్తున్న price three twenty nine rupees మాత్రమే. సో ఇంకా వీటిలో ఏమున్నాయో చూద్దాం, నిదానంగా ఒకటి ఒకటి చూద్దాం.
Yes sir.
నెక్స్ట్
సో నెక్స్ట్ మరొక design three twenty nine lucky cotton కలెక్షన్లో మంచి బార్డర్ అండి.
మొత్తం కూడా హ్యాండ్ ప్రింట్స్,
అసలు ఇవంతా కూడా ఫుల్ ట్రెండ్, ఫుల్ హవా నడుస్తుంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ హోల్సేల్ గానే మీకు ఐదు వందలు అలా ఉండే రేట్లు మనం జస్ట్ త్రీ ట్వంటీ నైన్కి లక్కీ వీడియో లాగా మన మహాలక్ష్ములకి అయితే ఇస్తున్నాము. అమ్ముకునే వాళ్ళకి మంచి లాభాలు అయితే వస్తాయి.
five colours combination.
So ఈ చార్ట్లో మనకు వచ్చరికి ఫైవ్ కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట.
So దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, వేరే వేరే designs.
ఎస్ సార్. అంటే కొంచెం రిలేటెడ్గా అసలు నెంబర్ ఆఫ్ ఉంటాయండి, ఒక డిజైన్కి అసలు ఫిక్స్ అవ్వకండి. అండ్ మీకు ఎన్ని సెట్లు కావాలి అలా అడిగేసేయండి, చక్కగా వేస్తారు. And number of number of దగ్గర దగ్గరగా patch వరకు కూడా ఉందా?
Next patch style
ఓకే.
style so చాలా బాగుంటుంది ఇది కూడా.
ఎస్ సార్.
సో ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్, అంటే ప్యాచ్ ఏది వస్తే అది బ్లౌజ్ వస్తుంది.
ఇది బార్డర్ హ్యాండ్స్కి.
సో ఇది మొత్తం కూడా పళ్ళు పళ్ళు సో పళ్ళు ఇలా పెద్ద ప్యాచెస్ వస్తాయి. శారీ లోపల మాత్రం చిన్న ప్యాచెస్ వస్తాయి.
Okay sir.
Sari లోపల ఇట్లా ఇట్లా చిన్న ప్యాచెస్ వస్తాయి. ఇదిగో ప్యాచ్ వర్క్ శారీస్ అంటే మీ అందరికీ తెలుసు చాలా కాస్ట్లీ ఉంటాయి అనమాట. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇవి కూడా నేను మీకు అందిస్తున్నాను త్రీ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే.
కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలకే మీ సొంతం అయితే అవుతాయండి. మంచి blue combination, pink combination and Rama green and మనకి లావెండరు.
చాలా special items, so అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
పర్టికులర్ గా ఈ కలర్ కి ఫుల్ డిమాండ్, చీకు కలర్ కి.
చీకు కలర్కి.
అందుకే వాడు ఆ చీకు కలర్ మీదే డిజైన్స్ చేశాడు. ఇదైతే ఇంకా సూపర్ గా ఉంటుంది.
Yes sir.
So
so గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి. అలానే మన షాప్ పేరు Surat Bombay discount store and shop numbers నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
ఇది సూపర్ అండి, ఇది మాత్రం అసలు ఇదేనే కాదు, ఏది మిస్ చేసుకోవద్దు.
చెక్స్ ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి.
ఎక్స్ట్రా ఎంబోజింగ్ వస్తుంది ఐటమ్ లో దీనికి.
ఎస్ సార్, అవును.
Five hundred plus item extra embossing వస్తుంది.
fabric చాలా బాగుంది. ఎల్లో, రామా గ్రీన్ అండ్ మంచి ఆరెంజ్, మంచి మనకి పింక్.
సో ఈ రోజు లక్కీ ఛాన్స్ లో ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అందిస్తున్నా మీకు, just three twenty nine rupees మాత్రమే.
కేవలం కేవలం.
నెక్స్ట్ మరొక ఐటమ్, ఇది బాందిని style.
So one more design and బాందినీలకి ఇవైతే ఇంకా వంద రూపాయలు ఎక్కువైనా అమ్ముకోవచ్చు అనమాట. లాభాలు ఇంకా బాగా వస్తాయి, అసలు మిస్ చేసుకోవద్దండి. అసలు సూపర్ అంటే సూపర్.
వంద కాదండి, ఇంకా ఎక్కువకే అమ్మచ్చు. యాక్చువల్గా ఇవి wholesale price four fifty five hundred ఉంటాయి. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో త్రీ థర్టీ రూపీస్. అందుకే చెప్తున్నాను, కొన్ని కొన్ని మనమే చెప్తాము కొంచెం తక్కువ అమ్మండి అమ్మని. ఇవి మాత్రం తక్కువకి అసలు అమ్మద్దు, ఇది మాత్రం ఛాన్స్ ప్రైస్ అనమాట.
కొంచెం వాటికన్నా ఇంకా ఎక్కువ కమ్మండి.
సూపర్ ప్రైస్ ఇస్తున్నాను, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. సో ఇంకా చాలా ఉన్నాయి, ఇంకొన్ని చూద్దాం.
షూర్ సార్. ఇందులో ఫైవ్ కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట.
Yes sir. So ఇంకా మీరు చూసే కొద్దీ డిజైన్స్ వస్తూనే ఉంటాయి.
చాలా ఉంటాయి. ఇవన్నీ జస్ట్ శాంపుల్సే.
Big border, contrast border, zigzag lines.
ఎందుకు వీటన్నిటికీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అంటే ఎక్స్ప్లెయిన్ చేయాల్సినంత అవసరం లేదు. ఇవన్నీ Highlight ఉంటుంది ఐటమ్.
Yes sir.
ప్రతిదానికి బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ కాటన్ ఉంటుంది. చెప్పా కదా, ఇవన్నీ బంగారాన్ని మళ్ళీ ఇది బంగారం అని చెప్ప ఎలా చెప్పక్కర్లేదు, వీటి కూడా అలా చెప్పక్కర్లేదు.
Okay sir.
ఇవన్నీ ఖచ్చితంగా four fifty five hundred plus ఉంటుంది హోల్సేల్లో.
హోల్సేల్ కానీ.
ఇవన్నీ ఛాన్స్ రేట్ వచ్చినాయి, lucky chance, lucky item.
Yes sir.
So yearly one or two times ఇస్తాడు. సో నాకు ఎలాగ లక్కీ వచ్చిందో మీకు కూడా అదే లక్కీ ఛాన్స్ లో ఇస్తున్నాను.
Okay sir.
ఇది మాత్రం ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు రీసెల్లర్స్. ఈ ఐటమ్ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. చూడండి, దీంట్లో నాలుగు రంగుల combination.
So four colour chart అయితే వచ్చిందనమాట.
సో మొత్తం కూడా హెవీ ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ ఐటమ్ చూడండి, స్పెషల్ గా అన్ని స్పెషల్ డిజైన్స్ అన్ని.
సో వన్ మోర్.
సో చెప్పా కదా, ఖచ్చితంగా ఈ పర్టికులర్ గా నాకు ఇదే డిజైన్ కావాలి అని అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా స్క్రీన్ షాట్స్ పెట్టండి, ఏది కావాలో.
వావ్, బాగుంది.
ఖచ్చితంగా అది కనుక ఉంటే, అవైలబుల్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వేస్తా. ఒకవేళ లేదంటే నేను చెప్పా కదా అన్న, నువ్వే చూసి వెయ్యి, ఒక పది డిజైన్లు, ఇరవై డిజైన్లు, ఒక పది శారీస్, ఇరవై శారీస్ నువ్వే చూసి వెయ్యన్నా అంటే మాత్రం వాళ్ళకి బంగారం కాదు వజ్రాలు వేస్తా అంత బాగా.
ఈ ప్రైస్లో ఏం వేయించుకున్నా అద్భుతాలే. Yes sir.
ఎందుకంటే ఇది జస్ట్ శాంపుల్సే, ఇంకా పది పార్సిల్ కాకుండా ఇంకా అద్భుతాలు ఉన్నాయి అన్నమాట. ఖచ్చితంగా మీరు చూసిన దానికన్నా, మీరు సెలెక్ట్ చేసిన దానికన్నా బెటరే వేస్తా. so Just చెప్పండి, పది చీరలు కావాలా, ఇరవై చీరలు కావాలి.
Okay sir.
డిజైన్స్ అన్ని సూపర్ గా ఉంటాయి. చూస్తున్నారుగా డిజైన్స్ అన్ని ఎలా ఉన్నాయో.
ఒక డిజైన్కి మించి ఒక డిజైన్ అనమాట.
ఎందుకంటే ఇప్పుడు ఇదే డిజైన్ ఒక పది సెట్లు ఉందనుకో, సో ఖచ్చితంగా పది మంది కస్టమర్లకు ఇవ్వగలుగుతా. కానీ నాకు తెలిసి వన్ ఆర్ టూ సెట్సే ఉంటాయి, ఎందుకంటే ఇది ఛాన్స్ ఐటమ్ కదా.
ఇవ్వగలుగుతాము.
సో ఒకటే డిజైన్ రకరకాల డిజైన్స్ కలిసి వస్తాయి.
ఎక్కువ డిజైన్స్ వస్తాయి. Yes sir.
So అందువల్ల ఏంటంటే ఇదే ఒక ముగ్గురు కస్టమర్లు ఇష్టపడితే ముగ్గురికి ఇవ్వలేరు, not available అని పెట్టాల్సి వస్తుంది. సో అందుకని చెప్తున్నాను, ఖచ్చితంగా మీ అందరికీ ఈ ఐటమ్ దొరకాలని నా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ఖచ్చితంగా ఈ ఐటమ్ కావాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా డిజైన్స్ వదిలేసేయండి. పర్టికులర్ ఇదే కావాలి అదే కావాలి వదిలేసేయండి. ఎన్ని చీరలు కావాలో చెప్పండి, పది కావాలా, ఇరవై కావాలా, ముప్పై కావాలా, యాభై కావాలా, వంద కావాలా, జస్ట్ అది మాత్రమే చెప్పండి.
Yes sir.
మీకు మంచి ఐటమ్ పంపిస్తాను అనమాట.
సో ఎక్కువ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి కలెక్షన్ వదులుకోకండి అండ్ డిజైన్కి ఫిక్స్ అవ్వకండి. ఈ కలెక్షన్కి ఈ ప్రైస్లో మాకు అమ్ముకునే వాళ్ళకి కావాలి అని కోరుకోండి.
నెక్స్ట్ ఐటమ్ చూసారా, నక్షత్ర కాటన్
Yes sir. Stars green.
super ఉంటుంది అనమాట. Just ఇవన్నీ ఒకటే ప్రైస్ అండి. ఈ రోజు వీడియోలో మొత్తం మీకు ఒకటే ప్రైస్ షేర్ చేస్తున్నా, just three twenty nine rupees మాత్రమే.
Yes sir. కేవలం.
ఇవే కాదు, కాటన్ లో మీకు ఎన్ని రకాల వెరైటీస్ కావాలి అనుకుంటే, సపోజ్ ఏ షాప్కి వెళ్ళినా మీ కాటన్ లో ఒక పది రకాలు పదిహేను రకాలు మహా అయితే the biggest wholesale market అని ఎవరన్నా చెప్పి ఒక పది ఫ్లోర్ల షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్ళినా ఇరవై రకాలు చూపిస్తారేమో.
Yes sir.
కానీ ఇక్కడ నేను యాభై రకాల కాటన్ ఐటమ్స్ ఖచ్చితంగా చూపిస్తా. నూట ఇరవై రూపాయల నుంచి కాటన్ ఐటమ్స్ వెయ్యి రూపాయల దాకా ఖచ్చితంగా చూపిస్తా. మీరు షాపుకి రండి. So Surat Bombay discount store, Guntur city market ఉంటుంది.
Yes sir. గుంటూరులో.
ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి. మీకు ఎక్కడ దొరకని రకరకాల డిజైన్స్, వెరైటీస్ అతి తక్కువ ప్రైస్ లో, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా తక్కువ ధరలకు ఇక్కడ ఖచ్చితంగా దొరుకుతాయి.
Yes sir.
So ఖచ్చితంగా దొరుకుతాయి. మీరు షాప్ విజిట్ చేయండి. సో దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయడానికి మీరు కూడా ట్రై చేయండి.
సో తీసుకోండి.
దూరంగా ఉన్న రాలేకపోతున్నామంటే ఇక అది నెక్స్ట్ ఆప్షన్, ఇక ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోండి.
సార్, ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవడం
అవకాశం ఉన్నంత వరకు మాత్రం రండి, ఓకేనా? ఇవన్నీ కూడా ఈ రోజు ఆఫర్ ప్రైస్ అండి, just three twenty nine rupees మాత్రమే.
కేవలం త్రీ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమేనండి.
నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాం.
సో వన్ మోర్ డిజైన్ మీకోసం. చూసినన్ని డిజైన్ వాటిల్లో ఇంకొక బెస్ట్ అనమాట. అన్ని కూడా ఆనిముత్యాలేనండి, అస్సలు వదులుకోకండి. అండ్ బ్యూటిఫుల్ పళ్ళు అన్నిటికీ విత్ సారీ విత్ బ్లౌజ్ మీరు చూస్తున్నవన్నీ కూడా.
సో ఇంకా జస్ట్ ఇవే కాదండి, మన దగ్గర ఇంకా శారీస్ కాటనే కాదు, Daily wear saris, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, క్యాట్లాగ్ శారీస్.
Okay sir.
నెక్స్ట్ వచ్చేసి రంజాన్ కి ఉగాదికి పంచడానికి పెట్టుబడి శారీస్, పెట్టడానికి పెట్టుబడి శారీస్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, డ్రెస్సులు, dress petticoats, inner wears, jeans, jeggings, tops, leggings, ప్రతి item, two piece sets, three piece sets, party wear.
Nighties, nighty petticoats. Yes sir.
ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదనుకుంటా లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర దొరుకుతుంది.
ఒక ఐటమ్ లేదు అనుకున్నా. Yes sir.
Falls నుంచి పట్టు చీర దాకా దొరికే ఏకైక షాప్ మనదేనండి.
పట్టు చీరల వరకు.
ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్, ఇప్పుడు గుంటూరులో ఉంది. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మీకు చాలా వెరైటీస్ దొరుకుతాయి. ఓకేనా?
Okay sir.
So next model చూద్దాం.
సో ఈ డిజైన్లో మనకు వచ్చేసరికి సిక్స్ ఫైవ్ చార్ట్ అయితే వచ్చిందండి, మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోతున్నాము.
Next chocolate design,
chocolates, కాటన్లో chocolates.
chocolate design, chocolate colour చాలా బాగుంటుంది, ఎంత స్పెషల్ గా ఉంది.
Okay, chocolate colour shibori border అనమాట.
సో అన్ని మస్తు ఉంటాయండి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది మాత్రం మామూలు లక్కీ ఛాన్స్ కాదు, Luckiest chance.
అబ్బో భలే ఉంది పళ్ళు. Yes sir.
So customers మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు. కలర్స్
పింక్ బ్లూ, అలానే గ్రీన్ పింక్, అలానే మనకు వచ్చేసరికి army shade yellow.
so maximum ఐదు అని ఫిక్స్ అవ్వకండి, ప్రతి సెట్ లో ఐదు ఐదు ఉంటాయి.
Yes sir, yes sir.
So ఒకవేళ రెండు సెట్లు బుక్ చేస్తే మీకు పది వస్తాయి అనమాట. సో మాక్సిమం అలా ప్రతి దాంట్లో ఐదు అని ఫిక్స్ అయిపోండి, ఓకేనా?
టెన్ వస్తాయి.
నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఇది చూడండి, డబుల్ డైయింగ్ అంటారు. బార్డర్ చూడండి,
డబల్ డైయింగ్, ఆహా, రెండు బార్డర్స్ వస్తున్నాయి.
డబుల్ డైయింగ్ అంటారు దీన్ని. మొత్తం కూడా ఎక్సలెంట్ కలెక్షన్ కూడా. ప్రతి దానికి జాకెట్ ఉంటుందండి.
Yes sir.
So ప్రతి దానికి జాకెట్ ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. వేసే ఏదైనా ఉంటే ఇంకా వేసే చూడండి, ఇవన్నీ కూడా four hundred four hundred fifty plus ఉంటాయి ఐటమ్స్.
So one more
ఈ రోజు lucky chance just three twenty nine rupees మాత్రమే.
కేవలం.
సో చాలా స్పెషల్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇచ్చాం, ఇదైతే ఫోర్ ఫిఫ్టీ ఇది అనుకుంటా, ఇది కాస్ట్ యాక్చువల్గా. మొత్తం శారీ అంతా కూడా Pochampally special, మొత్తం different concept అనమాట మొత్తం కూడా.
So checks and Pochampally special అనమాట. డిజైన్స్ స్పెషల్, ప్రైస్ స్పెషల్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. Chance item and royal blue, purple.
so చాలా డిజైన్స్ ఉన్నాయి, అవన్నీ షేర్ చేయాలంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. మన వాళ్ళని దరిదాపు నాకు ట్వంటీ డిజైన్స్ దాకా షేర్ చేస్తాం, వంద డిజైన్లు పైన ఉన్నాయి.
ఇంకా ఎక్కువే చేసాం sir.
ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్లో టాప్స్ వీడియో రిలీజ్ చేయాలి.
Yes sir.
So ఈ రోజు రిలీజ్ చేయలేదు వీడియో అని చాలా మంది అడిగారు. మీ ఛానల్లో కూడా రాలేదు, రెండు ఛానల్లో రాలేదని అడిగారు.
Yes sir.
సో చాలా మంది కస్టమర్స్ ఫోన్ చేశారు, మెసేజ్ కూడా పెట్టారు. సో కొంచెం బిజీ ఉందమ్మా, సండే మండే కదా చేయలేకపోయాను అని చెప్పాను. లేదన్నా ఏదో ఒక ఛానల్ అయినా వచ్చిందని ఎక్స్పెక్ట్ చేసామన్నారు. సో అన్ఎక్స్పెక్టెడ్ గా మేడం గారు తీయలేకపోయారు, నేను తీయలేకపోయాను.
Yes sir.
So ఈసారి నుంచి ఆ అప్డేట్ అనేది ఖచ్చితంగా మిస్ అవ్వకుండా అందిస్తాము, ఏదో ఛానల్ ఖచ్చితంగా అయితే అందిస్తాము.
Yes sir.
So ఇప్పుడు ఈ మన JOY'S TRENDS ఛానల్లో శారీస్ వీడియో వచ్చింది కాబట్టి మన Surat Bombay డిస్కౌంట్ స్టోర్ ఛానల్లో Tops video వస్తుంది.
Surat బాంబేలో tops.
సో అందరికీ తెలుసు కదా. సో కొత్త వాళ్ళైతే తెలుసుకోండి, డైలీ టూ వీడియోస్ వస్తాయి.
Yes Sir.
ఒకటి JOY'S TRENDS ఛానల్లో శారీస్ వీడియో వస్తే, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్లో టాప్స్ వీడియో వస్తుంది. ఆల్టర్నేట్ గా రెండు కవర్ చేస్తాం అనమాట, ఎందుకంటే అన్ని మన దగ్గర ఉంటాయి కాబట్టి. సో మీరు కొత్తగా మన ఛానల్ చూస్తుంటే కనుక, మన ఛానల్ చూడాలి అనుకుంటే మన షాప్ పేరు మీద ఛానల్ ఉంటుందండి, Surat Bombay డిస్కౌంట్ స్టోర్ Guntur YouTube లో సెర్చ్ చేస్తే మన ఛానల్ వస్తుంది.
Yes sir. So shop పేరే.
సో అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో కూడా మీకు డైలీ అప్డేట్ దొరుకుతుంది. ఒకవేళ ఏదన్నా బై మిస్టేక్ ఒకవేళ ఏదైనా ఛానల్ రాకపోతే నెక్స్ట్ ఛానల్ అయితే అప్డేట్ వచ్చేస్తుంది.
Yes sir.
So చూడండి ఈ ఐటమ్ కూడా. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో చాలా ఐటమ్స్ ఉన్నాయండి. మాక్సిమం చెప్తున్నాను, అవకాశం ఉన్నంత వరకు మాత్రం అవకాశం ఉన్నంత వరకు స్టోరీ విజిట్ చేయండి.
ఇంకా ఇదంతా కలెక్షనే.
సో దూరం ఉండి రాలేకపోతున్నామంటే మాత్రం చక్కగా షాప్ అయితే ఆన్లైన్ లో ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. సో ఈ రోజు స్పెషల్ వీడియో.
Yes sir.
మళ్ళీ మీకు నెక్స్ట్ టాప్స్ వీడియో రిలీజ్ అయింది, అది కూడా మంచి ఐటమ్స్ పైన పార్సిల్స్ వచ్చేసినాయి.
Yes sir.
సో టాప్స్ వీడియో మంచి వీడియో వస్తుంది. నెక్స్ట్ మాత్రం శారీస్ వీడియో వస్తుంది.
Okay sir.
Complete గా ఆన్లైన్ స్పెషల్ వీడియోస్, బుజ్జితల్లి శారీస్ వస్తున్నాయి, బుజ్జితల్లి శారీస్ వస్తున్నాయి.
Shake అయ్యే డిజైన్స్, బుజ్జి తల్లి శారీస్ వచ్చాయా?
అలాగే దేవకన్య శారీస్ కూడా వచ్చేసినాయి.
Okay sir.
So ఇప్పుడు ఇంకొక స్పెషల్ ఐటమ్ చూపిస్తాం మీకు చూడండి. రేపు వచ్చేస్తాయి, అంటే రేపు వీడియో షూట్ చేస్తాం మనం.
Okay sir.
ఈ ఆన్లైన్లో
సో నెక్స్ట్ శారీస్ వీడియో ఏదో మాత్రం మీరైతే ఎవ్వరు మిస్ అవ్వద్దండి.
ఈ మన శారీస్ ఏమొస్తాయి రేపు అప్డేట్. సో ఇది ఆన్లైన్లో కూడా లేదు, ఈ డిజైన్ లేదు, నేను మొత్తం చెక్ చేశాను. సూరత్ నుంచి స్పెషల్ అప్డేట్ ఇదైతే లేదు.
Yes sir.
సో ఇదైతే సెవెన్ ప్లస్ లో వచ్చేస్తుంది.
Yes sir.
బుజ్జితల్లి శారీస్ కూడా రేపు వచ్చే, ఇది ఆల్రెడీ రాకముందే చాలా ఆర్డర్ ఉన్నాయి, ఇవి చాలా ఆర్డర్లు ఉన్నాయి ఇవి.
సారీకి చూడండి ఎన్ని మెసేజ్లు వస్తున్నాయి. ఇందాక నాకు కూడా వచ్చినాయి సార్.
సో మరి వచ్చిన కస్టమర్లకి ఆన్లైన్కి ఎంతమంది దొరికిద్దో నాకు తెలియదు.
ఫోన్ అలా టక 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 వస్తూనే ఉంటుంది.
ఇదిగో ఇది కూడా స్పెషల్.
Okay sir.
పాపం ఒక వన్ వీక్ నుంచి ఒక కస్టమర్ అయితే మామూలుగా అడగట్ల. సో ఇది కూడా రేపు రీస్టాక్ అవుతుంది మేడం, ఇది కూడా Restock అవుతుంది.
Okay sir.
ఇంకా
సో ఇవన్నీ కూడా నెక్స్ట్ రాబోయే ఆనిముత్యాలు అనమాట.
ఈ మూడు ఐటమ్స్. సో ఆల్రెడీ దేవకన్య శారీస్, ఇంకొకటి ఆన్లైన్ స్పెషల్ ఐటమ్, రెండు మన షాప్ లో ఉన్నాయి.
Okay sir.
So అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్స్ ని. సో చాలా రకాల వెరైటీస్, చాలా రకాల అప్డేట్స్, ఆన్లైన్ కన్నా కూడా ముందుగా అప్డేట్స్ వస్తాయి, ఆన్లైన్ కన్నా కూడా తక్కువ ధరలకు ఇస్తాను, ఎందుకంటే ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ కాబట్టి.
ధరలకు ఇస్తాం ముఖ్యంగా.
సో నెక్స్ట్ మన ఛానల్ కంటిన్యూగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అట్లాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ముందు మంచి మంచి వీడియోస్ తో మీ ముందుకు ప్రతిరోజు మిమ్మల్ని పలకరించడానికి వచ్చేస్తూనే ఉంటాం. Surat Bombay discount store, Guntur city market. Next మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
Thank you so much sir.